మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఆధ్యాత్మిక దేశం ఏదైనా ఉందంటే నా యొక్క సనాతన హిందూ దేశం భారతదేశం. ఈ మాట చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఈ విషయం అందరికీ తెలుసు కదా అనేసి మీరు అనుకోవచ్చు. కానీ నా దేశంలోనే పుట్టి, నా దేశంలోనే పెరిగి, నా దేశంలోనే ఉంటూ నా దేశం గురించి, నా దేశ సనాతన దేవుళ్ళ గురించి, సనాతన ధర్మం గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు కొంతమంది మూర్ఖులు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతున్న మహా కుంభమేళా గురించి. ఈ మహా కుంభమేళా కోసం ప్రపంచంలోనే భక్తులందరూ, ప్రపంచ దేశంలోనే భక్తులందరూ తరలి వస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు యాభై కోట్ల మంది దాకా రావచ్చనేసి అంచనా వేస్తున్నారు ఈ మహా కుంభమేళకి. అటువంటి నా సనాతన ధర్మం గురించి, సనాతన దేశాన్ని ఈ యొక్క భారతదేశంలో పుట్టిన కొంతమంది మూర్ఖులు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, అవహేళన చేస్తున్నారు. వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ యొక్క కుంభమేళా గురించి, అక్కడ విషయాల గురించి మనం తెలుసుకుందాం రండి. mahakumbhamela నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ mahakumbhamela సుమారు ప్రపంచంలోని అన్ని దేశస్తులు మన యొక్క భారతదేశానికి వస్తారు. ఇది మన దేశంలో ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది. ఇది జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో ప్రపంచంలో ఎక్కడ కానీ జరగలేదు, జరగదు, జరగబోదు. అదే నా యొక్క సనాతన దేశ గొప్పతనం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఈ కుంభమేళ నాలుగు రకాలుగా ఉన్నాయి. అవి ఏమిటంటే, ఏటా మాఘమాసంలో జరిగేది మాఘమేళ, ఇది ప్రయాగరాజ్లో జరుగుతుంది. అలాగే ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేది అర్ధ కుంభమేళ, ఇది హరిద్వార ప్రయాగరాజులో జరుగుతుంది. మరొకటి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేది పూర్ణ కుంభమేళ, ఇది ప్రయాగరాజ్తో పాటు హరిద్వార, ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. ఇలా పన్నెండు కుంభమేళాలు జరిగిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరిగేది mahakumbhamela. ఈ యొక్క kumbhamela ఎంత అద్భుతంగా జరుగుతుందంటే అంత అద్భుతంగా జరుగుతుంది. ఈ యొక్క కుంభమేళాలో ఏం చేస్తారంటే ఈ కుంభమేళాలో పాల్గొనే భక్తులు త్రివేణి సంగమ ప్రాంతంలో స్నానం ఆచరిస్తారు. దీని వలన పాపాలు తొలగి మోక్ష ప్రాప్తి కలుగుతుందనేసి విశ్వాసం భక్తుల్లో ఉంది. అది ఏనాటిది కాదు, ఎన్నో తరాలుగా అంటే ఈ భూమి పుట్టిన సనాతన ధర్మం నుంచి అది అలా రన్ అవుతూ వస్తూ ఉంది. ఈ స్నానం ఆచరించిన తర్వాత త్రివేణి తీరాన్నే ఉన్న అక్బర్ కోటలో అక్బర్ కోటలో అక్షయవట వృక్షాన్ని, పక్కనే ఉన్న ఆంజనేయుని ఆలయాన్ని దర్శిస్తారు. ఆ తరువాత సమీపంలో ఉండే మాధవేశ్వరి శక్తిపీఠాన్ని కూడా దర్శిస్తారు భక్తులు. ఈ యొక్క ఈ యొక్క కుంభమేళాకి వచ్చే భక్తులు ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గవర్నమెంటు చాలా మంచి సౌకర్యాలను కల్పిస్తూ ఉంది. అది ఏమిటంటే త్రివేణి సంగమంలో పరిసరాల్లో సుమారు ఈ యొక్క నలభై ఐదు రోజులు జరిగే ఈ కార్యక్రమాలకి భక్తులు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉత్తరప్రదేశ్ గవర్నమెంటు సుమారు ఏడు వేల కోట్లకు పైగా ఖర్చు అనేది పెడుతుంది. అక్కడ ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా భక్తులు క్షేమంగా వచ్చి సంతోషంగా దర్శించి వెళ్ళాలనే దీనితో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా అన్ని సౌకర్యాలను కల్పించారు. అది త్రివేణి సంగమంలో సుమారు పదివేల ఎకరాల్లో ఒక ప్రత్యేక పట్టణంలాగా ఏర్పాటు అనేది చేశారంట. దగ్గర దగ్గర అరవై ఐదు వేల స్ట్రీట్ లైట్లని అమర్చారంట. అలాగే అలాగే నాలుగు వందల కిలోమీటర్లు తాత్కాలిక రోడ్లు అనేది వేశారంట. ఇరవై వేల పైగా ఇరవై వేల పైగా సీసీ కెమెరాలు నిర్మించారంట. అలాగే రెండు వేల ఐదు వందల పైగా ఏఐ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారంట. భక్తుల కోసం దేశ నలుమూలల నుండి రావడం కోసం సుమారు పదమూడు వేల రైలుని ఏర్పాటు చేసిందంట మన యొక్క భారతదేశ గవర్నమెంట్. ఇలా ఇంకా ఎన్నెన్నో హాస్పిటల్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క సౌకర్యాన్ని అక్కడ నివాసం ఉండడం కోసం కానీ అద్భుతంగా అత్యద్భుతంగా ఏర్పాటు అనేది చేశారంట. కాబట్టి ఎవరైనా వెళ్ళాలి, దర్శించాలి, స్నానం ఆచరించాలంటే ఉత్తరప్రదేశ్లో ఈ యొక్క జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు లోపల వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని స్నానం ఆచరించి గొప్పగా మీ యొక్క భారతదేశ గొప్పతనాన్ని చాటుకోండి.
ఇక ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తూ ఉంటే subscribe చేయండి. ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. మన యొక్క భారతదేశం గురించి తెలుసుకుంటారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై.